బ్రేకింగ్ చూస్తున్నాం. హెచ్సీఏ మాజీ అధ్యక్షుడు అజారుద్దీన్ కి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఉప్పల్ పిఎస్లో నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేశారు. 2020-23 మధ్యలో హెచ్సీఏలో జరిగిన అక్రమాలపై ఉప్పల్ పోలీస్ స్టేషన్లో పలు ఫిర్యాదులు నమోదయ్యాయి. Cricket balls, bucket chairs, gym పరికరాల కొనుగోలులో అక్రమాలు జరిగినట్లు గుర్తించడం జరిగింది. దీంతో అజారుద్దీన్కు ఈడీ సమన్లు జారీ చేసింది. అయితే ఇప్పటికే అజారుద్దీన్ ముందస్తు బెయిల్ను పొందారు. హెచ్సీఏ మాజీ అధ్యక్షుడు అజారుద్దీన్ కి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఉప్పల్ పిఎస్లో నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్, హెచ్సీఏ మాజీ అధ్యక్షుడు అజారుద్దీన్ కి ఈడీ నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్, హెచ్సీఏ మాజీ అధ్యక్షుడు అజారుద్దీన్ కి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఉప్పల్ పిఎస్లో నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేశారు. కాగా 2020-23 మధ్యలో హెచ్సీఏలో జరిగిన అక్రమాలపై ఉప్పల్ పోలీస్ స్టేషన్లో పలు ఫిర్యాదులు నమోదయ్యాయి. Cricket balls, bucket chairs, gym పరికరాల కొనుగోళ్లలో అక్రమాలు జరిగినట్లు గుర్తించడం జరిగింది. దీంతో అజారుద్దీన్ కి ఈడీ సమన్లు జారీ చేసింది. అయితే ఇప్పటికే అజారుద్దీన్ ముందస్తు బెయిల్ను పొందారు.